భూమి, నేను నీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
చూడు భూమి, నీకు నాకు మధ్య గొడవలొద్దు. జరిగిందేదో జరిగిపోయింది, మనం అన్నీ మర్చిపోదాం. నీకేం కావాలో చెప్పు, నేనిస్తాను. లైఫ్లో నీకు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా నేను చేయగలిగే సాయం చేస్తాను. నువ్వు నాకు ఒకే ఒక సాయం చెయ్యి. నువ్విచ్చిన రిపోర్ట్ మీదనే నా NGO future ఆధారపడుంది. ఆ రోజు నువ్వేదో ఆవేశంలో ఉన్నావు, నేను ముందు వెనక ఆలోచించకుండా గొడవ పడ్డాను. ఈ గొడవల వల్ల నీకు నష్టమే, నాకు నష్టమే. అందుకే ఇంతటితో వదిలేద్దాం. మళ్ళీ మన మధ్య ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉందాం. అలా ఉండాలి అంటే నువ్వొక్క సాయం చేయి చాలు. ఫారెన్ డెలిగేట్స్కి నా NGO మంచిదని ఏదో ఆవేశంలో అలా చెప్పాను అని ఒక్క మాట చెప్పు చాలు.
అన్నీ మర్చిపోదాము అని నువ్వన్నప్పుడే నాకు తెలుసు ఇలాంటిదేదో ఉంటుందని. చూడు రుద్రాణి, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను పేదవాళ్ల గురించే ఆలోచిస్తాను. జనాల సొమ్ము కొట్టుకు తినేసి ఆస్తిని అంతస్తుల్ని కూడబెట్టుకున్న మీలాంటి వాళ్ళకి ఆ డబ్బు రావడానికి సాయం చేస్తే ఎంతో పాపం చేసిన దాన్నవుతాను. ఎంతోమంది అనాథల నోటి దగ్గర నుంచి అన్నం లాగేసిన దాన్నవుతాను. ఆ తప్పు నేనెప్పటికీ చెయ్యను. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్లతో నేనేమీ మాట్లాడను. అన్న మాటలు వెనక్కి తీసుకోను. మనిద్దరి మధ్య స్నేహం లేకపోయినా పర్వాలేదు, ఒక మంచి కోసం నీతో శత్రుత్వం ఉన్నా పర్వాలేదు. వేల మందికి సహాయం చేసిన దాన్నైతే చాలు. ఆ 100 కోట్లు నీకు రావు. ఇక దాని గురించి మర్చిపో.
భూమి, ఆలోచించు. నువ్వు కాదు అన్న కొద్దీ నాలో పౌరుషం, పంతం పెరుగుతూనే ఉంటాయి. అవి నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చెప్పు?
<laughs> నేను నీ బెదిరింపులకి బెదిరేదాన్ని కాదు అని నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అనవసరమైన ప్రయత్నాలు మానుకుని అతిథిగా వచ్చావు, వచ్చిన పని చూసుకుని వెళ్ళు.
ఇదే నీ నిర్ణయమా?
అవును, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. ఎవరూ మార్చలేరు కూడా.